హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ తయబ్ సౌజన్యంతో పర్ఫెక్ట్ డేస్ హిరయామా తృప్తిమయ జీవన సందేశం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. పర్ఫెక్ట్ డేస్ హిరయామా తృప్తిమయ జీవన సందేశం, ఇక వినండి. మనిషి బరువు ఎంత? అరవై కిలోలు, డెబ్బై కిలోలు, కొందరు వంద, కొందరు ఆ పైన. మనిషి బరువు అంతేనా? అతడు నివసించే ఇంటి బరువుతో కలిపితే ఎంత? నడిపే కారు బరువుతో ఎంత? పనిచేసే ఆఫీస్ సెక్షన్ బరువు కలిపితే ఎంత? పిల్లల బాధ్యతలను నెత్తికెత్తుకుంటే ఎంత? ఆశలు ఆకాంక్షల బరువుతో పాటుగా ఎంత? అత్యాశతో ఎంత? స్వార్థంతో ఎంత? అనుబంధాల సంబంధాల ముసుగుల లొసుగుల లోన నక్కిన కుళ్ళు కుతంత్రాల అన్నింటినీ కలిపితే <laughs> మనిషి నిజమైన బరువు ఎంత? మనిషి ఇన్ని బరువులు నెత్తిన వేసుకొని నేనెందుకు సంతోషంగా లేను అనుకుంటూ ఉంటాడు. థు, ఈ జీవితం అనడము నేర్చుకుంటాడు. ఎంత ఉండని, మంచి ఉద్యోగమైనా కానీ, మంచి కుటుంబం ఉండని, కంప్లైంటే, నవ్వుముఖం పెట్టలేని పేదరికమే. నోరు విప్పితే వినిపించేది కనిపించని సంకెలల సలుపుతున్న కీచు అరుపే. ఇదా <laughs> మంచి జీవితం అంటే ఏమిటి? మనిషి జీవించాల్సిన మంచి రోజులు అంటే ఏమిటి? హిరయామా అతన్ని అడగాలి. యాభై వయస్సు దాటిన ఇతను టోక్యోలోని షిబుయా అనే ఏరియా పార్కులో టాయిలెట్లు శుభ్రం చేస్తుంటాడు. అతని పని చోటుకు ఐదు పది కిలోమీటర్ల దూరంలో అతనికి ఒక చిన్న గది ఉంటుంది. బాత్రూము లేని చాలా చిన్న గది అది. ఆ గదిలోనే గుప్పెడంతా కుండీల్లో వేలెడంత మొక్కలు పెంచుకుంటూ ఉంటాడు. ఆ చిన్న గదిలోనే చక్కటి ర్యాక్లో కావలసిన పుస్తకాలు ఉంటాయి. ఆ చిన్న గదిలోనే అతను ఇష్టపడే క్యాసెట్లు ఉంటాయి. ఆ చిన్న గదిలోనే అతడు దాచుకునే ఫోటోల అరలు ఉంటాయి. తెల్లవారుజాము ఐదింటికి దూరంగా రోడ్డు మీద కార్పొరేషన్ ఉద్యోగి ఊడ్చే చప్పుడుకు లేచి కూర్చుంటాడు హిరయామా. తాను పడుకున్న పరుపును చుట్టజుట్టి నీటుగా పక్కన పెడతాడు. బ్రష్ చేసుకుంటాడు, గడ్డం గీసుకుంటాడు. యూనిఫామ్ తొడుక్కొని ఉద్యోగానికి అవసరమైన క్లీనింగ్ మెటీరియల్ ఉండే తన వ్యాన్ తాళాలు తీసుకొని డ్యూటీకి బయలుదేరతాడు. వ్యాన్ స్టార్ట్ చేసి ముందు అక్కడ వెండింగ్ మిషన్ నుంచి చిల్లర వేసి ఒక సాఫ్ట్ డ్రింక్ తీసుకొని అది తాగుతూ తాను ఆ రోజుకు ఎంచుకున్న క్యాసెట్ ప్లే చేసి వింటూ డ్యూటీ చేయాల్సిన పార్కుకు చేరుకుంటాడు. అక్కడ చాలాసేపు నిష్టగా టాయిలెట్లు కడుగుతాడు. అతడు చేసే పని ఎలా ఉంటుందంటే ధ్యానంలాగా, ప్రార్థనలాగా ఉంటుంది. ఆ పని ఎవరి మెప్పుకో చెయ్యడు, ఎవరి నుంచి తప్పించుకోవడానికో చెయ్యడు. అది తన డ్యూటీ. మధ్యాహ్నం విశ్రాంతిలో తీరిగ్గా శాండ్విచ్ తింటాడు. అతని జేబులో ఎప్పుడూ చిన్న కెమెరా ఉంటుంది. ఆ పార్కులో సూర్యుడిని ముద్దాడటానికి కవిస్తున్నట్లుగా, కురులు విసురుతున్నట్లుగా, స్నేహానికి చేయి చాస్తున్నట్లుగా మెల్లగా కదిలే చిటారులతో పొడవైన చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కదలికను బట్టి మధ్యలో వెలుతురు ముక్క ఒకరోజు ఒక రూపంతో కనపడుతుంటుంది. ఆ రూపాన్ని చూడటం హిరయామాకు ఇష్టం. దానిని కెమెరాలో బంధించి దాచుకోవడం ఇష్టం. సాయంత్రం ఇంటికి చేరుకున్నాక కమ్యూనిటీ బాత్రూముకు వెళ్ళి స్నానం చేస్తాడు. తరువాత తనకు అలవాటైన అండర్ గ్రౌండ్ రెస్టారెంట్కు వెళ్ళి డిన్నర్ చేస్తాడు. ఆ తరువాత రూముకు వచ్చి పుస్తకం చదువుతూ నిద్రలోకి జారుతాడు. ఇది అతని దినచర్య.
మరి సెలవు రోజు బట్టలు ఉతుక్కుంటాడు. సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి ఏవైనా కొత్త పుస్తకాలు దొరుకుతాయేమో చూస్తాడు. పాటల క్యాసెట్లు వెతుకుతాడు. ఒకటి లేదా రెండు నిమిషాలు గుడి ముందు ఆగి దండం పెట్టుకుంటాడు. మహా అయితే నలుగురు మూగే రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేస్తాడు. అంతే. యాభై ఏళ్ళు దాటినా చక్కటి హుందా అయిన మితభాషి హిరయామా. అది అతని దినచర్య. ఎన్నాళ్ళైనా ఇదే, ఎప్పుడూ ఉండబోయేది ఇదే. ఇతను ఏది ఆశించడు, దేనికి ఆశపడడు, ఎవరిని చూసి కుళ్ళుకోడు, మరెవరి మీదో వైరం పెట్టుకోడు, ఇంకొకరి జీవితం గురించి అస్సలు ఆరా తీయడు. ఆస్తులు బంగారం ఎలా దాచాలా అని హైరానా పడడు. అవి లేనందుకు ఖేదపడడు. తన బరువు మరొకరి మీద వేయడు, వేరొకరి బరువు తన మీద వేసుకోడు. మరి ఇతని బరువెంత చూడండి. మనిషి చేసే శ్రమల్లో అత్యంత అధమ స్వభావం కలిగిన పనిగా టాయిలెట్లు శుభ్రం చేయటం అనేది ఎంచబడుతుంది. మన ఇంటి టాయిలెట్లు శుభ్రం చేసుకోవడానికే ఇబ్బంది పడతాం. మరి ఇతరులు వాడే టాయిలెట్లు శుభ్రం చేయటం ఎంత కష్టం. అంతటి కష్టమైన పనిని కిమ్మనకుండా, కంప్లైంట్ చేయకుండా చేస్తూ ప్రశాంతంగా హిరయామా బతకగలుగుతున్నప్పుడు ఏదో ఒక మోస్తరు ఉద్యోగం, కూర్చోవడానికి కుర్చీ, జనానికి చెప్పుకునే స్థాయి పని ఉన్నా ఈసురోమని మనుషులు ఉండటంలో లోపం, మానసిక లోపం ఎలాంటిది? అసలు ఈ శరీరం, దీని లోపలి మనస్సు, వీటిని జీవితానికి తర్ఫీదు ఇచ్చుకోవటం అంటే ఏమిటో ఎప్పుడైనా మనం ఆలోచించామా? జపనీస్ సినిమా పర్ఫెక్ట్ డేస్, ఆ సినిమా చూశాక హిరయామా ఆ క్యారెక్టర్ మనల్ని వదలడు. మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామో చెప్తాడు. మన నెత్తి మీద ఉన్న తట్ట బరువులను చూపుతాడు. ఈ సినిమాలోని టోక్యోలోని స్కై ట్రీ దాన్ని పదే పదే చూపిస్తుంటాడు ఆ సినిమా దర్శకుడు. బ్రాడ్కాస్టింగ్ అవసరాల కోసం అత్యంత ఎత్తుగా నిర్మించిన ఈ టవర్ను స్కై ట్రీ అంటారు.
హిరయామా రోజూ దాని పక్క నుంచే వెళ్ళి వస్తుంటాడు. ఒక్కసారి కూడా దాని వైపు చూడడు, ఫోటో తీయడు. కానీ నిజమైన చెట్టు కొసను, తనను చూసి అది ఊపే తలను తప్పక ఫోటో తీస్తాడు. మనకు లూలు మాల్ చూడడం, పేపర్లో వచ్చే హైరైజ్ అపార్ట్మెంట్ల యాడ్స్ చూడడం, షాద్నగర్ ప్లాట్ల గజాల సైజు చూడటం తప్ప దారిగుండా ఎర్రటి పూలతో ఉన్న మోదుగ చెట్టును ఒక నిమిషం ఆగి చూడం మనం. అలా చూసే పరిస్థితి మనకుంటుందా? ఉందా? ఈ సినిమా క్లైమాక్స్లో కాసేపు నీడలతో ఆడతాడు హిరయామా. అంటే తన నీడను తాను తొక్కడానికి, పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. <laughs> దొరుకుతుందా అది? జీవితం కూడా అంతే. అది మన కూడా ఉంటుంది, దొరకదు. దొరికినట్లుగా ఉండే ఆ జీవితంపై అవాస్తవిక భ్రమాత్మక ఆశలు పెంచుకొని భంగపడి అనవసరంగా బాధలు పడుతూ అందంగా బతకాల్సిన రోజులను పాడు చేసుకోవద్దు అని చెబుతుంది ఈ సినిమా. ఈ సినిమా చూస్తున్నంతసేపు మనిషి చేయవలసిన మూడు పనులను ఆ సినిమా దర్శకుడు పదే పదే చూపుతాడు. అవి: ఒకటి, శ్రద్ధగా పనిచేయటం; రెండు, ఇష్టంగా సంగీతం వినటం; మూడు, తప్పనిసరిగా పుస్తకం చదవడం. మనం ఈ మూడు పనులు చేస్తున్నామా రోజు? ఈ మూడు చేయకుండా ఫిర్యాదులు చేయవద్దు. లేదా ఈ మూడు చేసే కొద్దీ జీవితంపై ఫిర్యాదులు తగ్గిపోతాయి. ఈ సినిమాలో శ్రీమంతురాలైన చెల్లెలి ఇంటి నుంచి పారిపోయి వస్తుంది మేనకోడలు హిరయామా దగ్గరికి. ఆ చెల్లెలకి బోలెడంత డబ్బున్నా ఆ పిల్ల, అదే ఆ మేనకోడలు, ఊపిరాడక ఎందుకు పారిపోయి వచ్చింది మేనమామ దగ్గరకు? జీవితానికి మంచి రోజులు ఇచ్చే శక్తి డబ్బులో ఉందా? లేదు అని మనకు తెలుసు. అయినా ఎందుకు బరువు? అయితే హిరయామా కూడా పూర్తి సంతోషంగా ఉన్నాడా?
క్లైమాక్స్లో అద్భుతమైన సన్నివేశం ఒకటి ఉంటుంది. ఆ రోజు కూడా హిరయామా డ్యూటీకి బయలుదేరుతాడు. తనకు ఇష్టమైన పాట పెట్టుకుంటాడు. ఆ పాట మకుటం ఫీలింగ్ గుడ్ అనే పాట వస్తూ ఉంటుంది. హిరయామా పెదాలపై నవ్వు వస్తుంది. అంతలోనే కళ్ళ నుంచి నీరు ఉబుకుతుంది. నవ్వు, కన్నీరు, సంతోషం, దుఃఖం. హిరయామా కూడా పూర్తి సంతోషంగా లేకపోవచ్చు, అలాగని పూర్తి దుఃఖంగా కూడా లేడు. అయితే అతడు జీవితపు కొరతలను అనుక్షణం గుర్తు చేసుకుంటూ కొంపలంటుకుంటున్నట్లు మాత్రం ఉండడు. సినిమాలో హిరయామా అంటాడు, ఇప్పుడంటే ఇప్పుడే, రేపటి సంగతి రేపు. వర్తమాన క్షణంలో ఆనందంగా జీవిస్తుండమని చెప్తాడు హిరయామా. గతం నుంచి విముక్తమై భవిష్యత్తు బరువును తలకెత్తుకోకపోతే, మోయవలసిన బరువులను అతి స్వల్పం చేసుకుంటే, ప్రతి మనిషి జీవితంలోని ప్రతిరోజు ఒక పర్ఫెక్ట్ డే. అలా ఈ సినిమాలో హిరయామా ఉదయాన్నే టాయిలెట్ కడుగుతుంటే అది కడిగే వరకు ఆగకుండా ఒక తాగుబోతు దబదబా దబదబా లోపలికి వెళ్ళి మూత్రం పోసి ఖరాబు చేస్తాడు. హిరయామా ఏమీ అనడు. మళ్ళీ శుభ్రానికి పూనుకుంటాడు. మన జీవితాన్ని మనం జీవిస్తున్నా ఇలా ఎవరో ఒకరు హఠాత్తుగా వచ్చి మూత్రం పోయడమో, లేదా మనమే చేజేతులా ఏదో ఒక గబ్బు పనికి పూనుకోవడము చేస్తాం. నిందించుకోవడము వద్దు, రైలు కింద తలపెట్టడము వద్దు. ఓపిగ్గా శుభ్రం చేసుకుని ముందుకు సాగడమే. జీవన అపరిశుభ్రతల బరువు పల్టీ కొట్టిస్తుంది. నెమ్మది కడుక్కో, ఆనందంగా బతకడం నీ చేతుల్లో ఉంది. అది ఎవ్వరూ ఇవ్వలేరు, వేరెవరూ లాక్కోనూ లేరు కదా. హిరయామా, నీకు జేజేలు.
ఇదండి పర్ఫెక్ట్ డేస్ హిరయామా తృప్తిమయ జీవన సందేశం అనేటువంటి ఈ జపనీస్ సినిమా గురించి మహమ్మద్ తయబ్ సౌజన్యం ఈ సమీక్షను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.